హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాము. మంచి యూజ్ఫుల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి ఈ దోశ చాలా బాగుంటుంది అండ్ షుగర్ పేషెంట్స్ కూడా తినేయొచ్చండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మరి అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఒక బౌల్ తీసుకొని అందులోకి నేను చూపించిన కప్పుతో ఒక కప్పు మినపప్పు, ఒక కప్పు లావు అటుకులు, ఒక పెద్ద స్పూను మెంతులు వేసుకొని ఆ మూడింటిని 3-4 సార్లు కడిగి ఆ తర్వాత మంచి వాటర్ వేసుకొని పక్కన పెట్టేసుకోండి. 2 అవర్స్ తర్వాత మనకి ఇలా మంచిగా నానిపోతాయి. 1.5 అవర్ అయినా 2 అవర్స్ అయినా నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా మంచిగా నానిన తర్వాత వాటిని కొన్ని వాటర్ వేసుకొని మిక్సీ చేసుకోవాలి. మనకి ఇది మార్నింగ్ కావాలంటే మధ్యాహ్నం చేసుకుంటే సరిపోతుందండి. మధ్యాహ్నం నానబెట్టుకుంటే ఈవినింగ్ టైంలో ఇలా మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. మనం ముందు మినపప్పు, అటుకులు అండ్ మెంతులను కొన్ని వాటర్ వేసి మిక్సీ చేసుకున్నాం కదా, అందులోకే మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పుల జొన్న పిండిని అయితే వేసుకోవాలి. ఇది తెల్ల జొన్నలు పజ్జొన్నలు కలిపి పట్టించిన పిండి అనమాట. ఆ పిండిని అయితే వేసుకోవాలి. ఈజీ ప్రాసెస్ అనమాట. వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీలో తిప్పుకొని ఇలా ఒక బౌల్లో వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి.
సాల్ట్
కానీ సోడా కానీ ఏమి వేయకుండా క్యాప్ పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. నైట్ మొత్తం మార్నింగ్ కల్లా మంచిగా పులుస్తుంది అనమాట.
బియ్యంతో
చేసుకున్న దోశ బ్యాటర్ వచ్చేసి ఎంత తొందరగా పులవదనమాట.
పెసరట్టు
అటు కోసం చేసుకుంటాము, ఇంకా మిల్లెట్స్తో దోశ చేసుకుంటాం కదా, అలాంటి వాటితో చేసుకున్నప్పుడు మనకి ఆ బ్యాటర్ అనేది తొందరగా పులుస్తుంది. మంచి బ్యాక్టీరియా తొందరగా ఫామ్ అవుతుంది అనమాట బియ్యంతో చేసిన దానికంటే. అందుకోసం ఇది హెల్త్కు కూడా చాలా మంచిదండి. ఇక్కడ వచ్చేసి నేను ఇక మార్నింగ్ టైంలో 6 o'clock వరకు ఇంట్లో వర్క్ అంతా చేసేసుకొని రోజు బయట పని చేసుకుంటూ ఉన్నాను అనమాట. బయట వాకిలంతా ఊడ్చేసి ఆ తర్వాత కడిగి ముగ్గైతే వేసుకున్నాను. ఇలా సింపుల్గా వేసేసుకున్నాను అనమాట. వేసుకున్న తర్వాత ఇక ఇంట్లోకి వచ్చి బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేయాలి కదండి. మీకు ఆ దోశ బ్యాటర్ ఎలా పులిసిందో చూపిస్తాను, ఓకేనా? ఫస్ట్ అయితే ఇది నేను ఒకసారి కలుపుకోవాలి, ఎందుకంటే తొందరగా పులుస్తుంది కాబట్టి. ఒకసారి కలుపుకున్న తర్వాత నేను ఎంతవరకు దోశ వేసుకుంటానో ఈ రోజుకి ఆ రోజు మట్టికి ఒక బౌల్లోకి తీసుకొని మిగతాది తొందరగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఇవి మంచి బ్యాక్టీరియా తొందరగా ఫామ్ అవుతుంది కాబట్టి ఎక్కువ పుల్లగా అయిపోతుంది అనమాట. ఎక్కువ పుల్లగా అయిన పిండిలతో బ్రేక్ఫాస్ట్ చేసుకోవడం అంత మంచిది కాదు. అందుకోసం నేను అది ముందుగా ఫ్రిడ్జ్లోనైతే పెట్టేసుకున్నా. ఇప్పుడు మా ముగ్గురికి సరిపడాన్ని దోశలు అయితే వేసుకోవాలన్నమాట. అందులోకి చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఆ దోశ బ్యాటర్ సరిపడేంత తీసుకొని పక్కన పెట్టేసుకొని నేను మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా. ఇప్పుడు వేయించిన ఆనియన్స్, ఇంకా పచ్చిమిర్చి, జీలకర్ర, కొంచెం సాల్ట్, వేయించిన పల్లీలతో ఇలా పచ్చడి అయితే చేసేసుకున్నా. దానికి కొంచెం తాలింపు చేసిన మీ అందరికీ తెలిసే ఉంటుంది పల్లి పచ్చడి ఎలా చేసుకోవాలనేది.
ఇప్పుడు.
జొన్న పిండితో దోశ ఎలా వేసుకోవాలనేది చూపిస్తాను, ఓకేనా?
చిన్న బౌల్లో పక్కన పెట్టేసుకున్నాం కదా, అందులో మీరు కొంచెం సాల్ట్ వేసుకోండి. సోడా కానీ వంట సోడా అవన్నీ ఏమీ అవసరం లేదండి, ఓన్లీ సాల్ట్ వేసుకోండి. నేను ఆ సాల్ట్ కూడా వేయలేదు, చట్నీలో వేసిన కాబట్టి. కొన్నిట్లలో సాల్ట్ అనేది అవాయిడ్ చేస్తానండి నేను, అంత ఏర్పడదనమాట సాల్ట్ వేయనట్టుగా. చూసిరు కదా, మనకి ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా చేసుకోవచ్చు, మందంగా కూడా చేసుకోవచ్చు, మీ ఇష్టం ఉన్నట్టు చేసేసుకోండి. ఇలా ఒకటి తర్వాత ఒకటి కొంచెం ఆయిల్ వేసి ఆనియన్తో రుద్ది మనం ఇలా వేసుకున్నాం అనుకోండి, ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. కలర్ కూడా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి, హోటల్ స్టైల్లో ఉన్నాయి కదా జొన్న దోశ అనేది. చాలామందికి జొన్న రొట్టెలు చేయడం రాదండి, ఈ ప్రాసెస్లో చేసుకోండి, హెల్తీగా ఉంటుంది. దీనికి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు, మనము ఎక్కువ చేయాలనిపించదు అన్నమాట. జొన్న రొట్టె చేయాలంటే చాలా ఎక్కువ ప్రాసెస్ అనిపిస్తుంది ఎవరికైనా కూడా. మన అమ్మ అంత ఏజ్ ఉన్న వాళ్ళైతే చేస్తారు, కానీ మనలాంటి వాళ్ళకు స్టవ్ దగ్గర నిలబడి అదంతా చేయడం ఎక్కువ ప్రాసెస్ ఉంటుంది. ఇలా దోశలకు ట్రై చేసుకోండి, చాలా బాగుంటుంది అనమాట. చూసిరు కదా, క్రిస్పీగా నేను ఒకటి పైనది క్రిస్పీగా చేసిన, కింది ఏమో సాఫ్ట్గా చేసిన, ఎంత బాగా వచ్చినాయి దోశలు అయితే మీరే చూసేయండి. అందులోకి పల్లి చట్నీతో మేమైతే సర్వ్ చేసుకున్నాం. 3 దోశలు కాదు, 30 దోశలు అయినా కూడా ఇలానే వస్తాయండి. ఒకసారి మీరు కూడా అట్లా సేమ్ నాలాగా బ్యాటర్ తయారు చేసి ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి నేను ఈరోజు మిల్క్ తీసుకొచ్చిన తర్వాత వేడి చేసిన, ఎందుకో అవి పగిలినాయండి. ఈరోజు పాలే ఈరోజు పగిలినాయి, ఎన్నడూ పగలవన్నమాట. వాటిని వేస్ట్ చేయొద్దని చెప్పేసి ఇలా నేను పన్నీర్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఒకరోజు ముందు రోజు కానీ 2 రోజుల ముందు కానీ పాలు మనం ఇలా పన్నీర్ చేస్తే ఏమవుతుందంటే అది పులుపు వచ్చేసి అంత హెల్త్కి కూడా మంచిది కాదు. ఇవి ఈరోజు పాలే, కాకపోతే ఎందుకో పగిలినాయి, ఎండాకాలం కదా, ఎందుకో మిస్టేక్ వల్ల పగిలినాయి. అవి పులుపు అయితే రావట్లేదు, ఫ్రెష్గా ఉన్నాయన్నమాట పాలైతే. టేస్ట్ కూడా నాకు స్మెల్ చూస్తే మిల్క్ వాసనే వచ్చిందనమాట. అందుకోసం వేస్ట్ చేయొద్దు. మనము 100 గ్రాముల పన్నీర్ తీసుకొద్దామంటే రిలయన్స్ మార్ట్లో కానీ ఎక్కడైనా మనం షాప్లో తీసుకొద్దామంటే 85 రూపాయల నుంచి 100 రూపాయల వరకు ఉందండి. ఆ పాలను ఎందుకు పడేయడం అని చెప్పేసి నేనైతే ఇట్లా పన్నీర్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. చాలా ఈజీ అండి. ఆ వాటర్ వడగొట్టుకొని ఇలా ఒక జాలి గిన్నెలో క్లాత్ వేసి వేసుకున్నాం అనుకోండి, దాన్ని ముడి వేసి కొంచెం బరువు పెట్టేసామనుకోండి ఒక ప్లేట్ పైన, అది వాటర్ అన్నీ కిందికి పోయి మంచిగా మనకి పన్నీర్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. మీరు ఇట్లా చేసుకోండి. దీనిని పన్నీర్ బుర్జీలాగా చేసుకోవచ్చు, ఇంకా పన్నీర్ పాలక్ పన్నీర్ కర్రీ చేసుకోవచ్చు. మనకి ఎన్ని రకాలంటే అన్ని రకాలుగా చేసేసుకోవచ్చు. మనం ఇంట్లోనే ఈరోజు మిల్కే కాబట్టి ఇవి ఎన్ని రోజులనే నిల్వ కూడా ఉంటుంది, ఒక 1 వీక్ వరకు అట్లా. నేను ఇలా తయారు చేసి డీప్ ఫ్రిడ్జ్లోనైతే పెట్టేసుకున్నా. రేపైనా లేక ఎల్లుండైనా పన్నీర్ కర్రీ చేసి మీకు చూపిస్తాను, ఓకేనా. వేస్ట్ చేయకుండా అలా చేసుకుంటే చాలా బాగుంటుంది కదండి. నాకు పడేయడానికి అసలు ధైర్యం రాలేదన్నమాట ఆ పాలన్నీ, అందుకోసం అలా ప్రిపేర్ చేసేసుకొని పెట్టేసుకున్నా. డీప్ ఫ్రిడ్జ్లో ఒక బాక్స్లో పెట్టేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా అనమాట ఆ పన్నీర్ని. ఇక ఇది మధ్యాహ్నం పూట వంట చేయాలి కదా, పాప ఈరోజు ముద్దపప్పు చేసి పచ్చి పులుసు చేయి మమ్మీ అని చెప్పిందండి. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట ఇదైతే.
నాకు ఇది ఫేవరెట్ రెసిపీ అనే చెప్పుకోవాలండి. నేను చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళే టైంలో సండే వచ్చిందంటే ముద్దపప్పు చేసి పచ్చిపులుసు చేయమని అడిగేదాన్ని అమ్మని. ముద్దపప్పు ఎక్కువ వేసుకునేదాన్ని కాదు, కానీ పచ్చిపులుసుతో ఎక్కువ రైస్ తినేదాన్ని అనమాట. అప్పుడు చిన్నప్పుడు ఎక్కువ కారం తినేదాన్ని కాదు నేను. అమ్మ ఇప్పటికీ చెప్తూ ఉంటుంది, పచ్చి పులుసుతోటైనా కూడా ఇట్లా నాలుక కారం అవుతుందని చెప్పి ఊదేదాన్ని అనమాట. అంత చిన్నప్పుడు అట్లా చేసేదాన్ని అంట అమ్మ చెప్తూ ఉంటుంది. కమ్మగా తినేదాన్ని అంట చిన్నప్పుడు. అక్క, అన్న, నేను ముగ్గురం కలిసి పప్పుచారు చేసి అమ్మ పొలం కాడికి వెళ్ళేది. వచ్చేసరికి మేము అలా పప్పుచారుతో అన్నం తినేవాళ్ళము. సండే రోజు కూడా అమ్మ వాళ్ళు పనికి వెళ్ళేది కదా చిన్నప్పుడు, అది గుర్తుకొచ్చిందండి నాకు, అందుకే మీతో షేర్ చేసుకుంటున్నా. ఈరోజు పాప చేయమంది కాబట్టి చేస్తూ ఉన్నానండి. ముద్దపప్పు రెడీ అయిపోయింది. అందులో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే జీలకర్ర అండ్ వెల్లుల్లిపాయ పేస్ట్ మనం కచ్చపచ్చగా దంచుకొని కలుపుకోవాలి. అండ్ సాల్ట్ కలుపుకుంటే సరిపోతుంది. ఉడికేటప్పుడు పప్పులో కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ వేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు మెత్తగా ఉడికించుకుంటే సరిపోతుంది. మనకి పప్పు రెడీ అయిపోతుంది, ముద్దపప్పు. మేమైతే అట్లనే చేసుకుంటాం. ముద్దపప్పునైతే తాలింపు చేయమన్నమాట. పచ్చి పులుసునైతే ఇలా తాలింపు చేస్తూ ఉన్నానండి. పచ్చి పులుసు రెసిపీ కూడా మీకు చాలాసార్లు నా ఛానల్లో పెట్టిన. ఓకేనా ఫ్రెండ్స్, ఇక పచ్చి పులుసు అండ్ ముద్దపప్పు అయితే రెడీ అయిపోయింది. చాలా ఆకలిగానైతే ఉంది. టైం వచ్చేసి 1:30 అవుతుంది. అన్నం తినేయాలి. ఈరోజు పాపకి ఏం గుర్తుకొచ్చిందో కానీ చాలా రోజుల తర్వాత మమ్మీ నువ్వే నాకు కలిపి తినిపిమని అడిగింది. అందుకోసం పాపకి తినిపించిన తర్వాత నేను తింటూ ఉన్నానండి. ఫస్ట్ ముద్దపప్పు, మామిడికాయ పచ్చడి, నెయ్యి వేసుకొని తినిపించిన. ఆ తర్వాత మళ్ళీ పచ్చి పులుసు కలిపి తినిపించిన అన్నమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయింది. అప్పుడు నేను తినిపిస్తారా అంటే వద్దులే మమ్మీ ఇద్దరం కలిసి తిందామంటది. ఈరోజు ఎందుకో ఆమె తినిపి అని అడిగింది కాబట్టి తినిపించిన. పిల్లలకి మన చేతులతో పెడితే ఆ సాటిస్ఫాక్షన్ వేరు కదండి. ఓకే ఫ్రెండ్స్, ఆమెకు తినిపించిన తర్వాత నేనైతే తిన్నానన్నమాట. వీడియో ఎలా అనిపించింది? వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Kavya sweet home ఛానల్ని. Thank for watching.